నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. వైసీపీ అధికారంలో ఉన్నంతకాలం ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్రమాలకు, ఆక్రమణలకు అడ్డే లేదు. పుంగనూరు నియోజకవర్గంలో ఆయన చెప్పిందే వేదం, చేసిందే చట్టం. ఇక పెద్దిరెడ్డి సోదరుడు ద్వారకానాథరెడ్డి దోపిడీకి, దాష్టీకానికి హద్దే లేదు. పర్యావరణాన్ని ఎడాపెడా ధ్వంసం చేస్తున్నా అడ్డుకునేవారుండరు. పెద్దిరెడ్డి కుమారుడు మిథున్ రెడ్డి కనుసన్నల్లో జగన్ సర్కార్ చేసిన లిక్కర్ దందా లోతుల్లోకి వెళితే అంతా అవినీతి, అక్రమాలమయం. పెద్దిరెడ్డి పాపాలపై కమిటీ వేసి గత 5 ఏళ్ల అరాచకాల నిగ్గు తేల్చాలని కోరని వారు లేరు. పెద్దిరెడ్డి కుటుంబ బాధితులకు న్యాయం చేసి దోషులను శిక్షించాలని, ఆ కుటుంబం దోచుకున్నది కక్కించాలని ప్రజలు కోరుతున్నారు. మరి ఆ దిశగా కూటమి ప్రభుత్వం ఏం చేస్తోంది? ఇది నేటి ప్రతిధ్వని. చర్చలో పాల్గొంటున్నవారు ఏ శ్రీనివాసరావు, సీనియర్ రాజకీయ విశ్లేషకులు, రవిశంకర్ రెడ్డి, ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి. రవిశంకర్ రెడ్డి గారు, జగన్ సీఎంగా ఉన్నంత కాలం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం ఎటువంటి అరాచకాలు కొనసాగించింది?
ఈ రాష్ట్ర ప్రజలందరూ చూసినారు, 2019 నుంచి 2024 దాకా రాష్ట్రంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఆడిందే ఆట పాడిందే పాటగా రాజ్యం వీరభోజ్యం లాగా కొనసాగినటువంటి విషయం మనందరికీ తెలుసు. ఏ రంగంలో వాళ్ళు కాలు పెట్టలేదు అని చెప్పడానికి లేకుండా కాంట్రాక్ట్లు, గనులు, మట్టి, ఇసుక, లేకపోతే మందు, అన్ని రకాల భూములు, అన్ని రకాల సహజ సంపదలని, ప్రకృతి వనరులని చెరబట్టిన ఒకానొక దుర్మార్గపు రాజకీయ నాయకుడిగా గత 5 సంవత్సరాలలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చరిత్రలో నిలిచిపోయినటువంటి విషయం ఇప్పుడు ఇంకాస్త ఎక్కువగా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఆ రోజే తెలుసు అందరికీ. కూటమి ప్రభుత్వం వచ్చిన 10 నెలల కాలంలో మరింత విస్తృతంగా, మరింత లోతుగా, మరింత నగ్నంగా బయటకు వస్తున్నటువంటి పరిస్థితి కనపడుతూ ఉన్నది. మనం చూస్తే అంతకుముందు మదనపల్లెలో ఫైళ్ళ దహనం కేసు జరిగినప్పుడు వేళ్ళన్నీ పెద్దిరెడ్డి వైపే చూపెట్టినాయి. ఆ తర్వాత మదనపల్లె దగ్గర వాళ్ళు అడవిల్లో భూములు ఆక్రమించుకున్నారు అన్న చర్చ జరిగినప్పుడు వేళ్ళన్నీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం వైపే చూపెట్టినాయి. ఈరోజు లేటెస్ట్గా వచ్చినటువంటి మద్యంకు సంబంధించినటువంటి సిఐడి కేసులో ఈరోజు వేళ్ళన్నీ కూడా మళ్ళీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి వైపే చూపిస్తున్నాయి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం కేంద్రంగా రాష్ట్రంలో నయా మాఫియా, నయా దందా కొనసాగింది అన్నటువంటిది జగమెరిగినటువంటి సత్యం, నగ్న సత్యం ఇది. దీన్ని ఎవరు కాదనలేనటువంటి విషయం. అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పోతే పనులు అవుతాయో కాదో తెలియదు, కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గరికి పోతే అన్ని రకాల అక్రమాలకు సంబంధించి రైటాప్ చేయించేటువంటి కార్యక్రమం చేస్తాడు అన్న ఒక నానుడి ఈ ప్రాంతంలో ఉంది. ముఖ్యంగా రాయలసీమ ఇన్ఛార్జిగా ఉండి రాయలసీమ ప్రాంతంలోని భూములని, గనులని, అనేక రకాల ప్రకృతి వనరులని చెరబట్టినటువంటి పరిస్థితి ఈరోజు మనం గమనించవచ్చు.
Right sir.
మేమంటుంది ఏమిటంటే మదనపల్లి కేసు కానీ, అటవీ భూముల కేసు కానీ, సిఐడి కేసు కానీ కూటమి ప్రభుత్వం మరింత వేగంగా విచారించాల్సిన అవసరం ఉంది, దోషుల్ని నిర్ధారించాల్సిన అవసరం ఉందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను.
Okay sir. శ్రీనివాసరావు గారు, పెద్దిరెడ్డితో పాటు ఆయన సోదరుడు, కుమారుడు చేసిన నిర్వాకాల మాట ఏంటి? అంతులేని అధికారాన్ని వారు ఎలా చలాయించారు?
మనం కథల్లోనూ కాల్పనిక సాహిత్యంలోనూ చలనచిత్రాల్లోనూ చూస్తాం ఇటువంటి మాఫియా ముఠాలు. మనం ఆశ్చర్యంగా దిగ్భ్రాంతికి గురవుతూ ఉంటాం. అయితే మన కళ్ళ ముందు వాస్తవం కల్పన కంటే చాలా విచిత్రంగానూ ఆశ్చర్యకరంగానూ కనిపిస్తూ ఉందండి. వీళ్ళ దోపిడీ అరాచకం చూస్తూ ఉంటే పెద్దిరెడ్డి కాంట్రాక్టర్గా చాలామందికి తెలుసండి, చాలా నుంచి రాజకీయాల్లో ఉన్నాడు అతను. అయితే ఈ 19-24 మధ్య అయితే అతని విచ్చలవిడి దోపిడీ దుర్మార్గం జడల విప్పిన భూతంలాగా మారిపోయిందండి పరిస్థితి. ఇక్కడ అతను రాజకీయంలో పెత్తనం, అవినీతి, దోపిడీ ఈ ప్రధానంగా ఉన్నాయండి. చిత్తూరు జిల్లా పరిమితమై ఉండేది అతని పెత్తనం. ఈ పెత్తనం చేయటంలోనూ అరాచకంలోనూ చాలా పెద్ద పేరు సంపాదించుకున్నాడు. అయితే 19-24 మధ్య కోస్తా జిల్లాలకు కూడా పాకింది. ఇసుక వ్యాపారంలో కొడుకు మిథున్ రెడ్డి ఏజెంట్లను పెట్టుకుని గోదావరి తీరానికి కూడా వచ్చేసాడు ఇసుక వ్యాపారంలోకి. ఎర్రచందనానికి అసలు సిసలు డాన్, బాగా పెద్ద పుష్పం ఇతను పెద్దిరెడ్డి. ఎందుకంటే మనమంతా ఇంకా ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, ఇంకా ఆ రెడ్డి ఈ రెడ్డి ఇలాంటి వాళ్ళని చూసుకుంటున్నాం మనం, ఈ వైసీపీకి చెందిన వాళ్ళని. కానీ అసలు సిసలు డాన్ ఇతనేనండి. ఇక్కడ మనం ఒక కోణంలో స్పృశిస్తున్నాం వీళ్ళందరినీ, ద్వారకానాథ్ రెడ్డిని కానీ పెద్దిరెడ్డిని కానీ. వీళ్ళు చిన్న పాడి రైతు దగ్గర నుంచి మొదలుపెట్టి భారీగా కాంట్రాక్టర్ల వరకు ప్రభుత్వం అధికారంలో ఉన్నా లేకపోయినా సరే ఇతను పెత్తనం కొనసాగించాడు. ఇక్కడ అధికార యంత్రాంగం కానీ లేదా ఆయా ప్రభుత్వాలు కానీ ఎప్పుడూ కూడా ఇతని పట్ల సీత కొన్నేసినాయి, పట్టించుకోకుండా వదిలేసినాయి. అతని ఇలాంటి ఒక మృగాన్ని, అవినీతి మృగాన్ని బయట వదిలేశారు ప్రపంచంలో, బయట జనాల్లో వదిలేశారు. అది యథేచ్ఛగా నరమాంసభక్షగా మారిపోయిందండి. ఇక్కడ ఇతను ఒకటి గమనించాలండి, అక్కడ తిరుపతి కలెక్టర్ ఆనాడు 800 ఎకరాలు ఇతను బినామీ భూములకి రిజిస్ట్రేషన్ ఎలా చేశాడు, వీళ్ళకి ఎలా కేటాయించాడు, దాని మీద కేసు ఏమైంది, అలాగే మదనపల్లి ఫైల్స్ తగలబెట్టిపోవటం, ఈ ఒకటి రెండు కాదు, ఎన్నికల దగ్గరికి వచ్చేటప్పటికి తమిళనాడు నుంచి దొంగ వాటర్లు తీసుకురావటం, అసలు ఇతని గురించి మనం చెప్పుకుంటా పోతే మీరు ఎంత సమయం ఇచ్చినా సరిపోదండి. ఈ అరాచకానికి వస్తే సాధారణ కార్యకర్త, శ్రీకాకుళం చెందిన తెలుగుదేశం కార్యకర్త తిరుపతికి వరకు పాదయాత్రగా సైకిల్ యాత్రగా వస్తే అక్కడ వాళ్ళు పుంగనూరు దగ్గర ఆపి అతని బట్టలు ఊడదీసి జెండా తిప్పించి దారుణంగా హింసించి పంపించారు. అంటే వీళ్ళు చిన్న విషయంలో కొంతమంది డాన్లు ఉంటారు, వాళ్ళు బాగా భారీ ఎత్తున వేల కోట్ల వరకు ఆ సామ్రాజ్యాన్ని పెంచుకుంటారు, చిన్న చిన్న విషయాలు పట్టించుకోరు. వీళ్ళు అలా కాదండి, చిన్న కార్యకర్త దగ్గర నుంచి చిన్న రూపాయి వ్యవహారం దగ్గర నుంచి వందల కోట్ల వరకు వేల కోట్ల వరకు కూడా వీళ్ళు ఏది విడిచిపెట్టకుండా చేశారు. ఇంకొకటి, ఇతని బాధితులు డాక్టర్ అనితారాణి, జడ్జి రామకృష్ణ గారు, అలాగే ఇప్పుడు కొత్తగా ఈ మద్యం విషయంలో మిథున్ రెడ్డి పేరు వినపడతా ఉంది.
Right sir. Okay.
కాబట్టి ఈ అడవిలో ఫామ్ హౌస్ అనేటువంటి దాని గురించి చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవాలండి. ఇతను విడిచిపెట్టారంటే చాలా ప్రమాదం.
Okay sir. Ravishankar Reddy గారు, పెద్దిరెడ్డి అక్రమాస్తుల విషయం ఎప్పటికైనా బయటపడుతుందన్న భయంతోనే మదనపల్లి ఆర్డీఓ కార్యాలయంలో రికార్డులను దహనం చేయించారని ఆరోపణలున్నాయి. ఆ విషయంలో ప్రభుత్వం ఏం చేస్తోంది?
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాష్ట్రంలో మాయం చేయని ఫైల్లే లేవు. మైనింగ్ ఆఫీస్లో లెక్కలేనన్ని ఫైన్లు మాయం చేసినారు. అటవీ శాఖలో లెక్కలేనన్ని ఫైళ్ళు మాయం చేసినారు. మదనపల్లిలో తగలబెట్టినారు ఏకంగా. అక్కడంతా మాయం చేసినారు, ఇక్కడంతా తగలబెట్టేటువంటి కార్యక్రమం చేసినారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని మీద మొదట కొన్ని రోజులు హడావుడి చేసింది. కానీ ఆ తర్వాత దాని తీవ్రతను తగ్గించే పద్ధతుల్లో విచారణ కొనసాగుతుందన్నటువంటి విమర్శలు చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. ఒక్క పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాదు, 19, 2024 మధ్య రాష్ట్రంలో వైసీపీ నాయకులు చేసినటువంటి అక్రమాల విచారణలు అన్నీ కూడా చాలా స్లోగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మేము కడపలో ఒక పెద్ద స్ట్రగుల్ చేస్తున్నాం. ఒక 500-600 కోట్ల రూపాయల భూమిని, ప్రభుత్వ భూమిని ఒక వైసీపీ నాయకుడు మేయర్ జగన్ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డికి ఒక ముఖ్యమైన అనుచరుడు బుద్ధా రియల్ ఎస్టేట్ మాఫియా అనే అతను ఆక్రమించుకొని సెంటు 13 లక్షలతో అమ్మేసినాడు. అమ్మిన దాన్ని అది 2000 నుంచి 2019 దాకా గవర్నమెంట్ భూమి అని కలెక్టర్లు అందరూ ఇచ్చినటువంటి రికార్డులు ఉన్నాయి. అయినా మాకు చేత కావడం లేదు అని చెప్పి చేతులు ఎత్తేస్తున్నటువంటి దుస్థితిలో ప్రస్తుత కూటమి ప్రభుత్వంలోని అధికారులు ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఇట్లాంటి వాళ్ళపైన ముందు అధికారుల యొక్క ఉదాసీనత పైన, అధికారుల యొక్క నిర్లిప్తత పైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది 2000 నుంచి 2019 దాకా ప్రభుత్వ భూమిగా ఉన్నది. 2019 నుంచి 2024 మధ్యలో మొత్తం అది ప్రైవేట్ భూమిగా మారిపోయి, కన్వర్షన్ అయిపోయి, లేఅవుట్కు పోయి, అప్రూవల్ అయిపోయి, అది అమ్మకాన్ని దాకా వచ్చిన దాకా అది మాత్రం తేల్చలేని పరిస్థితి ఎందుకుందని చెప్పి నేను అడుగుతున్నాను. ఎంత లోతుగా అక్రమాలు జరిగినాయి, ఎంత లోతుగా ఆ అక్రమాలని బయటికి రాకుండా కప్పెట్టడానికి ప్రయత్నం జరిగినాయో తెలుస్తా ఉన్నది. ఇట్లాంటి అక్రమాలు బయటపడతాయనే ఉద్దేశంతోనే మదనపల్లిలో ఉన్నటువంటి ఆర్డీఓ కార్యాలయం లక్కీగా చూసినారు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఆర్డీఓ కార్యాలయం మొత్తాన్ని తగలబెట్టింది వాళ్ళు. వాళ్లకు నష్టం జరుగుతుంది అనుకుంటే, వాళ్ళకి ఇబ్బంది జరుగుతుంది అనుకుంటే మదనపల్లి ఆర్డీఓ కార్యాలయం మొత్తాన్ని తగలబెట్టడానికి కూడా వెనుకాడని అత్యంత దుర్మార్గపు రాజకీయవేత్త పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఏం అనుమానం లేదు. చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉన్నటువంటి గ్రానైట్ గనులను చూడడానికి పోయినప్పుడు చేసిన హింసని ఎవరు చూడలేదు? అంగళ్ళ వద్ద టీడీపీ కార్యకర్తల మీద జరిగినటువంటి దాడులు ఎవరు చూడలేదు?
శ్రీనివాసరావు గారు, మాజీ మంత్రి పెద్దిరెడ్డి పాపాల్లో పాలు పంచుకున్న పిఏ ముని తుకారాంను ఇప్పటిదాకా పోలీసులు పట్టుకోలేకపోయారు. మదనపల్లె సబ్ కలెక్టరేట్ దస్త్రాల దహనం కేసులో నాలుగో నిందితుడిగా ఉన్న తుకారాంను ఇంతవరకు అరెస్టు చేయలేకపోవడం వైఫల్యం కాదా?
ఖచ్చితంగా వైఫల్యమేనండి. జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి వీళ్ళ అరాచకాలు, వీళ్ళ హయాంలో జరిగిన అరాచకాల్లో పాలు పంచుకున్న ఇటువంటి నాయకులు కానీ అధికారులు కానీ వాళ్ళు తప్పించుకు తిరుగుతుంటే వీళ్ళని పట్టుకోలేకపోవటం అని చెప్పడం అనేటువంటిది చాలా హాస్యాస్పదంగా ఉంది, చాలా చిరాగ్గా కూడా ఉందండి. ప్రజలందరూ కూడా చాలా అసహనంగా భావిస్తూ ఉన్నారు, అసహనంగా చూస్తూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఆగ్రహం కూడా వస్తూ ఉంది. ఎందుకంటే ప్రభుత్వ యంత్రాంగంలో జగన్మోహన్ రెడ్డి వీళ్ళు పెదరెడ్డి కానీ వీళ్ళు ఏం చేశారంటే ఈ అధికారుల్ని వీళ్ళ నేరాల్లో భాగస్తులు చేసేసారు. వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసేసారు. వాళ్ళు కూడా చాలా అన్యాయంగా ఉంది పరిస్థితి. ఎందుకంటే వీళ్ళని దీని నుంచి ముందుగా ప్రభుత్వ యంత్రాంగంలో ఈ ప్రక్షాళన జరగకపోతే చాలా ప్రమాదకరమైన పరిస్థితి ఎదురవుద్దండి. కాబట్టి పెద్దిరెడ్డి కానీ ఆ ద్వారకానాథ్ రెడ్డి కానీ వాళ్ళు చేసిన అరాచకాలు, అతను యాదవ్ గారు ఉన్నాడు ఒక ఆయన, ఇప్పుడు ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అసలు అనర్హుడండి. ఇప్పుడు ఆయన ఎన్నికల్లో మనం గెలిచిన దాంట్లో అతను అఫిడవిట్లో అన్ని అబద్ధాలు పెట్టాడు, అసత్యాలు చూపించాడు. అతను అది నకిలీ అఫిడవిట్ సమర్పించాడు. కాబట్టి ఆ ఒక్క పాయింట్ మీద అతను డిస్క్వాలిఫై అవుతాడు. ఆ విషయంలో ప్రభుత్వం మరి ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఆ చల్లా బాబు గారు ఇమీడియట్ నెక్స్ట్ క్యాండిడేట్ కాబట్టి అతను ఎమ్మెల్యే అవ్వాలి. మరి ఈ విషయంలో ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా అతన్ని ఇగ్నోర్ చేస్తున్నారా, లేకపోతే సరైన సాక్ష్యాధారాలు లభించలేదని ఇగ్నోర్ చేస్తున్నారా అనేటువంటి సందేహాస్పదంగా ఉంది. ఇక్కడ మీకు గమనించాల్సింది ఏంటంటే, ఇక్కడ నాకు ఈ పౌర సమాజాన్ని కూడా నేను విజ్ఞప్తి చేస్తాను. కొంతమంది చాలా పెద్ద మనుషులుగా రాజకీయ సన్యాసం చేసామని చెప్పి గోదావరి జిల్లాల నుంచి ఒక పెద్ద ఆయన ఉంటారు, 2 సార్లు ఎంపీ చేసిన ఆయన. ఆయన విశ్వసనీయత కలిగిన ఒక సంస్థ మీద క్రమం తప్పకుండా దాడి చేసే వ్యక్తి అంత బాధ్యత కలిగినోడైతే ఇంత దుర్మార్గం, అరాచకం, వేల కోట్ల దోపిడీ జరిగిన దాని మీద ఒక్క మాట అంటే ఒక్క మాట మాట్లాడట్లేదు. దీన్ని మాలాంటి వాళ్ళు ప్రశ్నించాలి, అలాగే పౌర సమాజం కూడా వాళ్ళను కూడా ప్రశ్నించాలి. ఎందుకంటే దీన్ని బయటకు తీసుకురావాల్సిన బాధ్యత ప్రతి ఒక్కడి మీద ఉందండి.
రైట్.
ఎందుకంటే మీకు ఇక్కడ అంత సివిక్ సెన్స్ ఉన్నప్పుడు నేను ప్రజల తరపున పోరాడుతున్నాను, సుప్రీంకోర్టు దాకా వెళ్ళి పోరాడిన వాడు ఇలాంటి డైరెక్ట్ దోపిడీ, ప్రజలందరూ ఆహాకారాలు చేస్తున్నారు, అరాచకం చేశారు, అవినీతి చేశారు, దుర్మార్గం చేశారు, దోపిడీ చేశారు. వీళ్ళ మీద ఒక్క మాట అంటే ఒక్క మాట విశ్రాంత అధికారులు కానీ, మాజీ జడ్జీలు కానీ, ఇటువంటి మాజీ ఎంపీలు రాజకీయ సన్యాసం తీసుకున్న ఈ సన్నాసులు కానీ ఎందుకు మాట్లాడటం లేదనేటువంటిది మా అందరికీ ఆందోళన కలిగిస్తుంది. పౌర సమాజం ఏం చేస్తుందని.
రవిశంకర్ రెడ్డి గారు, వచ్చే ఎన్నికల్లో జగన్ మళ్ళీ సీఎం అవుతారు, అప్పుడు టీడీపీ కార్యకర్తల అంతు చూస్తామని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బెదిరిస్తున్నా ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు?
అదే ఇప్పుడు సమస్య అంతా కూడా. ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడింది కూడా కడపలోనే. కడపకు వచ్చి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు, ఈరోజు ఎవరెవరైతే మాకు అన్యాయం, మాకు వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళందరి తాట తీస్తాం, వాళ్ళందరి అంతు చూస్తాం, వాళ్ళందరినీ 1కి 10 సార్లు శిక్షిస్తామని చెప్పి బుడ్డ బెదిరింపులకు పాల్పడుతున్నాడు. ఈ బుడ్డ బెదిరింపుల్ని సహిస్తున్నది తెలుగుదేశం ప్రభుత్వం. నేను సూటిగా అడుగుతుంది ఏంటంటే, హైకోర్టు అడిగింది, అసలు ప్రొటెక్షన్ లేని వాళ్ళని కూడా ఎందుకు అరెస్ట్ చేయడం లేదు మీరు? హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులో లేకపోతే కొన్ని రోజులు మీరు అరెస్ట్ చేయొద్దని చెప్పిన వాళ్ళ సంగతి పక్కన పెడదాము, అసలు ఏ ప్రొటెక్షన్ లేని వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయడం లేదు? ఐపీఎస్లు ఇద్దరు ముగ్గురికి ప్రొటెక్షన్ లేదు, అయినా ఎందుకు అరెస్ట్ చేయలేదు మీరు అని చెప్పి హైకోర్టు అడిగింది స్వయాన. అంతేకాదు, ఈరోజు నేను అంటుంది ఏంటంటే, అసలు ఈ బెదిరింపుల మీద కేసులు ఎందుకు పెట్టడం లేదు? మీ అంతు చూస్తాము, మీ కథ తేలుస్తామని చెప్తున్నప్పుడు అదంతా కూడా రాజ్యాంగ వ్యతిరేకం, చట్ట వ్యతిరేకం కదా. దాని మీద ఎందుకు కేసులు పెట్టడం లేదు? దాని మీద ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? మీరు ఇంతకుముందే చెప్పినట్టు మదనపల్లి కేసులో ఉన్న తుకారాము, లేకపోతే పెద్దిరెడ్డి పిఏ, లేకపోతే మాధవరెడ్డి మాత్రమే కాదు, రాష్ట్రంలో ఎవరిని అరెస్ట్ చేయలేని స్థితిలో తెలుగుదేశం ప్రభుత్వం ఉంది అన్నటువంటి విమర్శలను కూడా మూట కట్టుకుంటుంది. ఇక్కడ ఎంపీ అవినాష్ రెడ్డి వైఎస్ వివేక హత్య కేసులో అదే అయిపోతుంది ఇదే అయిపోతుంది అనుకున్నారు, ఏమి కాలే. 8 నెలల తర్వాత కూడా ఏమి కాలే. ఆయమ్మ వచ్చి పాపం వెదని అదే బాధని అదే కన్నీటిని కారుస్తూనే ఉంది, ఎవరికి పట్టడం లేదు. వివేకానంద రెడ్డిని చంపిన వాళ్ళు ఈరోజు స్వేచ్ఛగా తిరుగుతున్నారు. వివేకానంద రెడ్డి కూతురు మాత్రం అనేక రకాల బాధల్ని కష్టాల్ని అనుభవిస్తూ ఉన్నది. అది ఈ ఒక్క కేసేనా? అన్ని కేసుల్లో కూడా ఈరోజు ఏదైతే సినీ నటి కేసు ఉందో, లేకపోతే కడప భూ కబ్జాల కేసులు ఉన్నాయో, కడప భూ కబ్జాల కేసుల్లో ఒక్కరినంటే ఒక్కరిని అరెస్ట్ చేయలే. రోజు పేపర్లలో మాత్రం, ప్రభుత్వ చర్చల్లో మాత్రం, ప్రభుత్వ ప్రతిపాదనలలో మాత్రం కడప, అన్నమయ్య జిల్లాలో చాలా పెద్ద ఎత్తున భూ కుంభకోణాలు జరిగినాయి, దీని మీద తేలుస్తాయి. ఏం తేల్చినారు అని చెప్పి అడుగుతా ఉన్నాను నేను. మీరు తేల్చే పని ఎప్పుడు చేస్తారు? నెలలు సంవత్సరాలు అయిపోతూ ఉంటే కూడా ఒకరిని కూడా అరెస్ట్ చేయనటువంటి పరిస్థితి ఉంటే, ఈరోజు అన్నమయ్య జిల్లా కలెక్టరేట్ భూమిని అమ్మిన వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయడం లేదు? లేకపోతే అది రిజిస్టర్ చేసిన వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయడం లేదు? సస్పెండ్ చేస్తే సరిపోతుందా? ఆ రిజిస్టర్లను, సబ్ రిజిస్టర్లను సస్పెండ్ చేస్తే సరిపోతుందా? అంతటితోనే కేసు పరిష్కారం అయిపోయిందే? అంతేకాదు, ఈరోజు మేము ఇంతకుముందే చెప్పినట్టు ఈ బుద్ధ రియల్ ఎస్టేట్ మాఫియా వాళ్ళు అక్కడ అందరినీ బెదిరించి స్థలాలు తీసుకున్నారు. నలుగురిని బెదిరించినారు, వాళ్ళని పోలీసులను పెట్టి బెదిరించినారు. ఆ రోజు జైళ్ళల్లో వేస్తామని బెదిరించినారు, కొడతామని బెదిరించినారు. బెదిరించి బుద్ధ రియల్ ఎస్టేట్ మాఫియా అవన్నీ భూములు స్వాధీనం చేసుకున్నది. ఇంకొకసారి అయితే శ్మశానం ఆక్రమించి శ్మశానం పైన ఒక బిల్డింగ్ కట్టి ఆ బిల్డింగ్ జిల్లా రిజిస్టర్ ఆఫీస్కి ఇచ్చినారు. ఇంతకన్నా దౌర్భాగ్యం ఏముంది? ఈ ప్రభుత్వంలో ఉన్న అధికారులు వాళ్లకు సహకరిస్తున్నారు అన్నటువంటిది చాలా స్పష్టంగా తెలుస్తూ ఉన్నది.
రైట్. ఇక్కడ లోకేష్ రెడ్ బుక్ ఏమైందంటారు?
లోకేష్ రెడ్ బుక్ ఈరోజు లోకేష్ రెడ్ బుక్ చూస్తే కనుక మనం లోకేష్ రెడ్ బుక్లో ఉన్నవన్నీ జరుగుతున్నాయా లేదా అని అందరూ ప్రశ్నిస్తున్నారు. మనం కాదు, తెలుగుదేశం పార్టీ క్యాడరే వాళ్ళని ప్రశ్నించే పరిస్థితి ఉంది. మీ రెడ్ బుక్లో ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మొదటోడుగా ఉండాలి, రాయలసీమలో జరిగిన అక్రమాలు మొదటిగా ఉండాలి, వీటన్నింటిపైన విచారణ ప్రాధాన్యత క్రమంలో ఉండాలి. మీ ప్రాధాన్యతలు ఏమైనాయని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు మీ రెడ్ బుక్ ఏమైందని చెప్పి అడుగుతా ఉన్నాం. రెడ్ బుక్ ఆధారంగా మీరు చర్యలు తీసుకుంటామని చెప్పినటువంటి మాటలు ఏమైనాయని చెప్పి మేము అడుగుతున్నాం. అక్రమాలను వెలికి తీస్తామని చెప్పినటువంటి మాటలు ఏమైనాయని చెప్పి మేము అడుగుతున్నాం. నేను ఇంకా సూటిగా ఒకటే అడుగుతున్నాను, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ 9 నెలల కాలంలో ఎన్ని అక్రమాలను బయటికి తీసినారు, ఎంతమంది దోషుల్ని నిర్ధారించినారు, ఎంతమందిని జైళ్ళకు పంపినారు, ఈ మొత్తం ల్యాండ్ స్కామ్లు పెద్దిరెడ్డి కేంద్రంగా జరిగిన అక్రమాల్లో ఎంతమందిని అరెస్ట్ చేసినారో చెప్పమని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను.
రైట్. శ్రీనివాసరావు గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గనులు, లిక్కర్, అటవీ సంపద ఇలా అనేక విషయాల్లో స్కాములు చేశాడని ప్రతి ఒక్కరికి తెలుసు. కేవలం పెద్దిరెడ్డిపైనే ఒక సిట్ వేయాల్సిన అవసరం లేదా?
పెద్దిరెడ్డి చేసిన ఈ అరాచకాల దోపిడీ మీదే ఒక బృందం పనిచేయాలండి. కంటిన్యూస్గా పనిచేస్తేనే కానీ అతను అక్రమాల వెలికి తీయలేరు, అతన్ని అదుపులో తీసుకోలేరు. ఎందుకంటే వీళ్ళు సాక్ష్యాధారాల కోసం చూడటం, సుదీర్ఘంగా విచారణ చేయటం ప్రజల్లో చాలా అనుమానాలు రేకిస్తున్నాయి. ఇప్పుడు వరకు అసహనం ఉంది, ఇప్పుడు సార్ చెప్పినట్టుగా కొద్దిగా అనుమానాలు కూడా వస్తున్నాయి అందరికీ. ఎందుకంటే ఈ అప్రతిష్ట అంటే ఈ ప్రభుత్వానికి చేసిన దోపిడీ అంతా వాళ్ళు చేశారు, దోచుకున్నదంతా వాళ్ళు దోచుకున్నారు, అరాచకం అంతా వాళ్ళు చేశారు. ఆ రోజు ఇలాంటి అరాచకాలు చేయబట్టి అరాచకానికి వ్యతిరేకంగా పోరాడుతున్నారు కాబట్టి ఈ ప్రభుత్వం వస్తే, కూటమి ప్రభుత్వం వస్తే వీళ్ళు అరాచకాన్ని అణిచివేస్తారు, ఈ దోపిడీని అరికడతారు, వాళ్ళని అదుపులో తీసుకుంటారు, వాళ్ళని అరెస్ట్ చేస్తారు, ఆ సొమ్ము రికవరీ చేస్తారు, ఖజానాకి జమేస్తారు అనేటువంటి చాలా ఆశ పెట్టుకున్నారండి ప్రజలు. కార్యకర్తలు, ఈవెన్ టీడీపీ కార్యకర్తలు కూడా చాలా ఆదుర్దగా ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. పౌర సమాజం అయితే చాలా నివ్వెరపోయి చూస్తూ ఉంది, ఏంటి ఇలా జరుగుతుంది. పెద్దిరెడ్డి వార్నింగ్లు ఇస్తూ ఉన్నాడు, అతను హెచ్చరిక చేస్తూ ఉన్నాడు, మేము తిరిగి అధికారంలోకి వస్తాం 29లో తెలుగుదేశం కార్యకర్తలు తోలుతీస్తారు అంటే తెలుగుదేశం కార్యకర్తలు తోలుతీస్తాడంట, అంటే నాయకులు ఏమన్నా అనమాట అతను. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అంటే ఇప్పుడు అతను వచ్చి కార్యకర్తలే అంటాడు, వీళ్ళు కూడా కార్యకర్తలు లాంటి వాళ్ళు అంటున్నారేమో, మరి చూడండి నాయకులు వదిలేస్తున్నారేమో అనిపిస్తుంది చూస్తుంటే అలాగా. ఇది చాలా సీరియస్ మ్యాటర్ అండి. ఈ ప్రభుత్వానికి వాళ్ళ మసిగుడ్లాంటి వాళ్ళు, వాళ్ళ మసి వీళ్ళకి అంటిస్తూ ఉన్నారు. వీళ్ళు నిజంగా కనుక చిత్తశుద్ధితో వ్యవహరించి ప్రజల కోణంలో ఆలోచించి ప్రజలకి వీళ్ళు ఎన్నికల హామీలు అంటే సంక్షేమ పథకాలకు సంబంధించి, ఉద్యోగాలకు సంబంధించి, రాష్ట్ర అభివృద్ధి గురించి ఎలాగైతే హామీలు ఇచ్చారో వీళ్ళందరినీ శిక్షిస్తామని చెప్పేసి, దుష్ట శిక్షణ చేస్తామని చెప్పేసి స్పష్టమైన హామీ ఇచ్చారు ఈ కూటమి పెద్దలు.
ఓకే,
కాబట్టి ఆ హామీని కూడా ఈ సంక్షేమం సూపర్ 6 ఎలాగైతే అమలు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారో, ఆ అమలు చేయడంలో ఆతృత ఎలా కనిపిస్తారో, ఎక్యురసీని ఎలాగైతే మీరు ప్రయత్నం చేస్తున్నారో, ఇందులో కూడా ఏ చిన్న నేరస్తుడిని కూడా మీరు వదిలిపెట్టడానికి వీల్లేదు. ఇప్పుడు మీరు ఇందాక ఆ సార్ చెప్పినట్టు నిజంగానే అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఒక పెద్ద తలకాయ రాజకీయాలకు సంబంధించి ఆడదాం ఆంధ్రలో రోజా ఉంది, పెదిరెడ్డి ఉన్నాడు, మిథున్ రెడ్డి ఉన్నాడు, చెవిరెడ్డి ఉన్నాడు, కరుణాకర్ రెడ్డి ఉన్నాడు, ఆడదాం ఆంధ్రకు సంబంధించి రోజా ఉన్నది. ఇలాగా జగన్మోహన్ రెడ్డి నేరుగా జగన్మోహన్ రెడ్డి, ఎందుకంటే టోటల్ సెంటర్ పాయింట్ అంతఃపురం, దీని అంతటికి మూలం. అలాగే వాసుదేవరెడ్డి, వీళ్ళు ఎవరిని కూడా విచారణ రోజుల తరబడి జాగు అవుతోంది. ఇందాక మేడం జత్వానీ విషయం కానీ, రఘురామకృష్ణరాజు గారి కస్టోడియల్ విషయం కానీ, ఈయన వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు సంబంధించి దస్తగిరి ఫిర్యాదు మీద కొంతమంది కేసు నమోదు చేశారు. అది కూడా కేసు నమోదు చేసి ఊరుకోకుండా చాలా సుదీర్ఘమైన జాప్యం జరుగుతుందండి. దీన్ని చాలా ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి అవినీతి చేశాడని ఓడించలేదండి, అతను అరాచకం చేశాడు, చాలా దారుణం దుర్మార్గం చేశాడు.
ఈ అవినీతితో పాటు ఎన్ని వాటిని అరికట్ట ఈ రాష్ట్రం ఏమైపోతుందన్న భయాందోళనకు గురై ఒక రకంగా భయంతో అతను వద్దనుకున్నారండి.
ఓకే
ఆ భయాన్ని ఇప్పటికీ ఆ భయం పోలేదు. ఆ భయాన్ని తొలగించాల్సిన బాధ్యత ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం మీద ఉంది.
ఓకే రవిశంకర్ రెడ్డి గారు, గత ప్రభుత్వంలో పోలీసు వేధింపుల కారణంగా ఆత్మహత్య చేసుకున్న నంద్యాల్లో అబ్దుల్ సలాం కుటుంబం నుంచి వైజాగ్లో డాక్టర్ సుధాకర్ కుటుంబం వరకు బాధిత కుటుంబాలకు న్యాయం చేయాలంటే ఆ కేసుల బూజు దులపాలి. కూటమి ప్రభుత్వం ఈ విషయంలో ఇంకా ఏం చేయాలి?
ఇవి చాలా పెద్ద విషయాలు ఉన్నాయి దీంట్లో. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వంలో ఒక రకమైన అరాచకం జరగలే. నేను ఇంతకుముందు చెప్పినట్టు భూములు, సహజ వనరులని, ప్రకృతి వనరులని చెరబట్టడమే కాకుండా మనుషుల ప్రాణాలు తీయడం అన్నది చాలా పెద్ద సంఖ్యలో జరిగింది. అనేక జిల్లాల్లో జరిగింది ఇది. కడప జిల్లాలో దువ్వూరులో ఒక ముస్లిం కుటుంబం జరిగింది, అట్లాగనే నంద్యాలలో ఒక ముస్లిం కుటుంబం జరిగింది, డాక్టర్ సుధాకర్ జరిగింది, అక్కడ అనంతబాబు ఎమ్మెల్సీ ఒక అతన్ని చంపి డోర్ డెలివరీ చేసినాడు. ఇవన్నీ లెక్క మిక్కిలి జరిగినటువంటి పరిస్థితి ఉంది. వీటన్నింటిలో నాకు ఒకటే కనబడుతుంది, ఇప్పుడు అనంతబాబు ఎంత స్వేచ్ఛగా తిరుగుతున్నాడు, కూటమి ప్రభుత్వం వచ్చినాక ఎందుకని అనంతబాబు బెయిల్ రద్దు కోసం కృషి చేయటం లేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే డోర్ డెలివరీ చేసి నేనే హత్య చేసినానని చెప్పినటువంటి ఒక కిరాతకుడు, ఒక దుర్మార్గుడు, ఒక రాక్షసుడు రోడ్ల మీద తిరుగుతూ ఉంటే ఆ కుటుంబాలు ఎట్లా ధైర్యంగా బతకగలవు, జీవించగలవు, వాళ్ళ జీవితం మీద ఎంత దుష్ప్రభావం పడుతుందో ఆలోచించమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. కూటమి ప్రభుత్వం మాటలు చెప్తుంది తప్ప సుధాకర్ కేసులో కానీ, అనంతబాబు ఏదైతే మర్డర్ కేసు ఉందో అట్లాగనే నంద్యాల కేసులో కానీ, కడపలో దువ్వూరు కేసు కానీ, ఒంటిమిట్టలో జరిగిన చేనేత కార్మికుడు ఆత్మహత్య కేసులో కానీ, వీటన్నింటిలో కూడా చాలా దారుణమైన నిర్లక్ష్యం, నిర్లిప్తత విచారణలో జరుగుతూ ఉంది. ఇంకొకటి చెప్తాను నేను, మీకు ఆశ్చర్యపోతారు. ఒక 2020లో అనుకుంటా, ఎర్రచందనం స్మగ్లర్లు ఒక వెహికల్ వెళ్తూ ఉంటే కడప పోలీసులు వాళ్ళని తప్పించడానికి చేసిన ప్రయత్నంలో ఆ వెహికల్లో ఉన్న 6 మంది ఆయిల్ ట్యాంకర్ గుద్దుకొని చనిపోయినారు. దాని మీద అది ఒక మిస్టరీ లాగా ఉంది ఆ రోజు నుంచి. అది వాళ్ళు గుద్దుకొని చావలేదు, వీళ్ళే గుద్దించినారు, అది చంపేసినారు వాళ్ళని, వాళ్ళు దొరికితే అందరూ బయటకు వస్తారన్నటువంటి ఉద్దేశంతో ఆయన ఇంతవరకు ఏం కాలేదు ఆ కేసు. ఒకరా ఇద్దరా, 6 మంది సజీవ దహనం అయితే జగన్ ప్రభుత్వంలో దాన్ని మాయం చేసినారనుకుంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఏం చేయని పరిస్థితి కనపడుతుంది. నేను 100కి 100 రూపాయలు ఒకటే చెప్పదలుచుకున్నాను, ఈ ప్రభుత్వం చాలా వేగంగా విచారణలు పూర్తి చేయాలి. విచారణలు పూర్తి చేయడమే కాకుండా వాళ్ళని దోషుల్ని, ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని గుర్తించాలి.
ఓకే శ్రీనివాసరావు గారు, జగన్ నియంత పాలన కింద నలిగిపోయిన వాళ్ళు రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ఎందరో ఉన్నారు. వారికి న్యాయం దక్కేదెప్పుడు? న్యాయం చేయటమే కాదు, చేస్తున్నామనే విశ్వాసం ప్రజలకు కల్పించాలి కదా. ఈ విషయంలో ఇంకా ఏమేం చేయాలి, ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది సంక్షిప్తంగా చెప్పండి.
ఖచ్చితంగానండి. ఎందుకంటే ఇప్పటికే 7 నెలలు 8 నెలలు గడిచిపోతూ ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వానికి ఇంక సమయం లేదండి. వీళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి ఇంక సమయం లేదు. ఎందుకంటే 6-7 నెలల్లో సమయం అనేటువంటి చాలా ఎక్కువ వీళ్ళు. ఎందుకంటే ప్రభుత్వ యంత్రాంగాన్ని ఆ జగన్మోహన్ రెడ్డి పాతిన విషపు మొక్కలను తొలగించుకోవడానికి, వాళ్ళని దారిలో పెట్టుకోవడానికి సమయం చాలా ఎక్కువ. అభివృద్ధి సంక్షేమం అనేటువంటిది దాని అంతటా అదే నడుస్తూ ఉంటుంది. వీళ్ళు కొంచెం తెలివైన వాళ్ళు కాబట్టి ఈ మనసు ఉండాలి. ముందు అర్జెంటుగా ఈ దుష్ట శిక్షణ చేయాలి, వీళ్ళందరినీ ఎవరిని విడిచిపెట్టకూడదు. అది కూడా స్పష్టమైన హామీ ఇచ్చారు వాళ్ళు ఆ ఎన్నికల ముందు. కాబట్టి దాన్ని నెరవేర్చాల్సిన బాధ్యత ప్రజల్లో భయం, మళ్ళీ ఈ దుర్మార్గుడు మళ్ళీ రోడ్ల మీద తిరుగుతాడు, మళ్ళీ వస్తాడేమో అన్న ఆలోచన ప్రజల మనసుల్లో ఇంకా ఉంది. ఆ భయాన్ని తొలగించాలి. ఎక్కడికక్కడ అరాచకం, వాడు రూపాయి తప్పు చేసినా 1000 కోట్లు తప్పు చేసినా ఎట్టి పరిస్థితుల్లో నువ్వు విడిచిపెట్టడానికి వీల్లేదండి. చిత్తూరు నుంచి వైజాగ్ వరకు వీళ్ళు చేసిన అరాచకం, భూదోపిడీ, అవినీతి దందా, ఇసుక, మద్యం, ల్యాండ్ వ్యాండ్ అన్నీ అసలు ఏ రకంగా కూడా వీళ్ళని విడిచిపెట్టడానికి వీల్లేదండి.
ఓకే
లేదంటే చాలా తెలుగుదేశం పార్టీ చరిత్రలో లేనంత అప్రతిష్ట మూట కట్టుకుంటారండి. ఇది మాత్రం నిజం.
ఓకే, ధన్యవాదాలు శ్రీనివాసరావు గారు, రవిశంకర్ రెడ్డి గారు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్కారం.